హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? సంక్రాంతి పనులు ఎంతవరకు మొదలు పెట్టారండి? ఇదిగో మేమైతేనండి మా మనవాళ్ళకి సెలవులు ఇచ్చారు, హడావుడిగా ఉందండి ఇంట్లో. ఇదిగోండి ఈరోజు పులిహోర చేయమన్నారండి. రోజు అట్లు ఇడ్లీలు ఏం తింటామని ఈరోజు స్పెషల్గా పులిహోర చేశానండి. క్యారెట్ వేసి నిమ్మకాయ రసంతో వేడి వేడి అన్నం పులిహోర చేశానండి. మీరు కూడా తయారీ విధానం చూపిస్తారండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రోజు ఉప్మాలు, ఇడ్లీలు, అట్లు తినలేకపోతున్నాం. ఈరోజు ఏదైనా టిఫిన్ మార్చు మమ్మీ అన్నారండి పిల్లలు. అందువల్ల నేను ఈరోజు పులిహోర కలుపుతున్నానండి. ఇదిగోండి హాఫ్ కేజీ రైస్ చేశాను. ఇదిగోండి హాఫ్ కేజీ రైస్ ఇందులో వేసేసుకోవాలండి మొత్తం. హాఫ్ కేజీ సరిపోయిందా? పడట్లా వేస్తా. ఇదిగోండి రైస్ ఇందులో వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఈలోపు అన్నం ఆరిద్ది కొంచెం. ఆరినప్పుడు ఇదిగోండి దానిలో కావలసిన ఐటమ్స్. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఒక 8 తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు ఒక 8. ఈ పల్లీలండి వేసుకుంటే ఇంకా ఎక్కువే వేసుకోవచ్చు, మాకు సరిపడా ఇన్ని వేసుకున్నామండి. ఇదిగోండి తాలింపు దినుసులు, కరివేపాకు, ఇదిగోండి క్యారెట్ తురుము. దీన్ని తాలింపు వేసుకునేటప్పుడు నేను మీకు చూపిస్తానండి. తాలింపు ఇదిగోండి పులిహోరలోకి సరిపడంత ఆయిల్ పోసుకున్నానండి. ఇదిగోండి దానిలోకి నిమ్మకాయలు 4, 3 కాయలు సరిపోతాయిలేండి. ఇవి బాగా రసం ఉన్న కాయలు. ఇది లాస్ట్లో కలుపుకోవాలండి రసము. ఈలోపు నేను తాలింపు చేస్తున్నానండి. ఇదిగోండి తాలింపు చేయటానికి రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఇవి ఎండుమిరపకాయలు. ఇవి ఇలా వేగేటప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలండి. కరివేపాకు మీకు చూపించా కదండి అన్నీ. కరివేపాకు ఆకరా.
ఇదిగోండి, ఇందులోనే సాల్ట్ వేసుకోవాలండి సరిపడంత. మళ్ళీ అన్నం కలుపుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. అవి మిరపకాయలకు బట్టి టేస్టీగా ఉంటాయండి. ఇవి వేయించేటప్పుడే సాల్ట్ వేసేసాను. ఇదిగోండి, పసుపు కూడా ఇందులోనే వేసుకోవాలి. మెల్లిగా చెప్తాను. పసుపు కూడా ఇందులోనే వేసేసానండి. ఇదిగోండి, క్యారెట్ తురుముకొని ఇందులోనే వేసేసుకోవాలి. పచ్చి వాసన పోవాలి కండి, అందుకని ఇందులోనే వేసేసుకోవాలండి. పచ్చి వాసన పోయేదాకా ఇందులో వేగించేసుకొని మనం ఇంకా అందులో కలుపుకోవాలి. తాలింపు దించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి రైస్ ఇదిగోండి, గడ్డలు లేకుండా ఇలా ఇలా కలుపుకోవాలండి. తర్వాత చేత్తో కలిపి చూపిస్తానండి వేడిగా. ఇదిగోండి, పులిహోర ఇలా కలుపుకోవాలి. కలర్ఫుల్ కనిపిస్తుంది కదండి మీకు, ఇట్లా కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. కలుపుకోవాలి ఇట్లా. కొంచెం వేడిగా ఉందండి, లేకపోతే చక్కగా చేత్తో తర్వాత కలిపి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, క్యారెట్ అన్నీ ఇప్పుడు కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనం ఉప్పు చూసుకొని ఆ నిమ్మకాయ రసం కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. దీనిలో కాలుతుందండి, ఇంకా కొద్దిగా ఆరాక.
రసం ఒక దానిలోకి చూసుకొని మనకు కావాల్సినంత వేసుకోవాలి. దీనిలో రసం ఎక్కువ వస్తుందండి. 4 చెక్కలు సరిపోతాయి అనుకుంటున్నాను నేను, సరిపోతాయి అనుకుంటండి. 2 కాయలు పెద్దవండి ఇవి. ఈ రసం సరిపోయిద్ది అనుకుంటున్నానండి ఈ అన్నానికి. ఇది చేసేసి ఇప్పుడు చేత్తో కలిపేసుకోవచ్చు. వేడి వేడి పులిహోర రెడీ అయిపోయిందండి పులిహోర. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ప్రతిరోజు ఇడ్లీలు అట్లు ఏం తింటాం మమ్మీ అంటే ఈరోజు పులిహోర కలిపానండి. మీరు కూడా ఇట్లా పులిహోర తయారు చేసుకోండి, బాగుంటుందండి. ఇదిగోండి క్యారెట్ పులిహోర, ఇదిగోండి క్యారెట్ పులిహోర. Hi friends, bye friends. Subscribe చేయండి అందరు నా ఛానల్కి. మీకు కనుక నచ్చినట్టయితే మీరు కూడా తయారు చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Rani cooking videos. Thank you for watching.